Welcome to Agmarks. వ్యవసాయ రంగంలో చేపల పెంపకం ఒక మంచి ఆదాయ వనరు. ముఖ్యంగా మంచి నాణ్యమైన చేప పిల్లలను పెంచడం ద్వారా అధిక లాభాలు పొందొచ్చు. ప్రస్తుత కాలంలో వర్షాలు విరివిగా పడుతున్నాయి కాబట్టి రైతులు చేప పిల్లలను పెంచే చెరువును కూడా సిద్ధం చేసుకొని మంచి నాణ్యమైన చేప పిల్లల వృద్ధి చేసుకొని చేపల పెంపకంలో మంచి దిగుబడి పొందవచ్చు. చేపజాతి పిల్లలు కావలసిన సమయంలో కావలసిన పరిమాణంలో దొరకటం అనేది చేపల పెంపకంలో ఒక కీలక అంశం. అయితే చేపల పెంపకంలో కొన్ని ముఖ్యమైన విషయాలను పాటించాలి. ఈ వీడియోలో నర్సరీ యాజమాన్యం, చేప పిల్లల పెంపకం, సరైన మేత, నీటి నిర్వహణ మరియు అధిక దిగుబడి సాధించేందుకు తీసుకోవాల్సిన జాగ్రత్తలను తెలుసుకుందాం. గత కొన్ని సంవత్సరాలుగా కార్ప్ చేపల నర్సరీ విషయంలో చెప్పుకోదగిన పురోగతి సాధించినప్పటికీ అవసరమైన సైజు చేపల విషయంలో ఇప్పటికీ కొరతగానే ఉంది. చేప గుడ్లు పొదిగి పిల్లలు కేవలం డెబ్బై రెండు నుండి తొంభై ఆరు గంటల వయసులో అప్పుడప్పుడే ఆహారం తీసుకోవటానికి అలవాటు పడే స్పాన్ దశ నుంచి స్పాన్ అంటే కొత్తగా పుట్టిన చేప పిల్లలు పదిహేను నుండి ఇరవై రోజుల వయసు వచ్చేంత వరకు, అంటే ఇరవై ఐదు నుండి ముప్పై మిల్లీమీటర్ల సైజు వచ్చే వరకు నర్సరీలలో పెంచుతారు. ఆ తర్వాత ఈ ఫ్రైలను స్పాన్ నుంచి హ్యాచింగ్ అయ్యే కొద్ది రోజులైన చిన్న చేప పిల్లలను ఫ్రై అంటాం. దాదాపు వంద మిల్లీమీటర్ల సైజుకు ఫంగ్లింగ్స్ దశ ఎదిగేంత వరకు మరో చెరువులో పెంచుతారు. మంచినీటి చేప క్షేత్రంలో ఉండే చెరువులు మూడు రకాలు. పెంచే దశను బట్టి వీటిని నర్సరీ, రేరింగ్ పాండ్, స్టాకింగ్ అనగా చేప పిల్లలను చెరువులోకి వదిలే ప్రక్రియ. దీన్ని గ్రో అవుట్ పాండ్గా పిలుస్తారు. ఫ్రీ స్టాకింగ్ యాజమాన్య పద్ధతిలో చేప పిల్లల పెంపకం జూన్ నెల నుండి సెప్టెంబర్, అక్టోబర్ నెల వరకు సాగుతుంది. దీని అందు చెరువు తయారీ అతి ముఖ్యమైనది. చెరువు తయారీలో చెరువు ఎండబెట్టడం, దున్నటం, సున్నం జల్లటం, నీరు పెట్టటం, ఎరువులు వాడటం అనే దశలుంటాయి. కలుపు మొక్కలు, నీటి మొక్కలు తొలగించడానికి మనుషులు లేక యాంత్రిక లేక రసాయన పద్ధతుల ద్వారా నివారించుకోవాలి. దీంట్లో భాగంగా గ్లైకోఫాస్ఫేట్ ఒక హెక్టారుకు మూడు కిలోల చొప్పున వేసుకుని నివారించుకోవచ్చు. గడ్డి చేపలను హెక్టారుకు వంద నుండి రెండు వందల వరకు పెంచడం ద్వారా చాలా రకాలైన కలుపు మొక్కలను జీవపరంగా నివారించవచ్చు. నర్సరీ కుంటలలోని అడుగు భాగాన్ని బాగా ఎండబెట్టడం వల్ల వ్యాధికారక క్రిములు, పరాన్నజీవుల వివిధ దశలు నశిస్తాయి. మట్టి కుంటల అడుగు భాగాన దున్నించటం ద్వారా భూమిలో ఉన్న విషవాయువులు గాలిలో కలిసిపోతాయి. దీంతో నేలలో నత్రజని స్థిరీకరణ జరుగుతుంది. ఫలితంగా నేల సారవంతంగా మారి సహజ పోషకాలు మరియు ప్లవకాల పెరుగుదలకు సహాయపడతాయి. దీంతో పాటు సున్నం వాడకం వలన నేలలో దాగి ఉన్న పోషకాలు విడుదలవుతాయి. కుంట నేలలో ఉన్న వ్యాధికారక క్రిములు నశిస్తాయి. నేల పీహెచ్ని సమస్థితిలో ఉంచుతుంది. సున్నం నుండి స్పాన్ పెరుగుదలకు అవసరమైన కాల్షియం అందుతుంది. సాధారణ పరిస్థితుల్లో ప్రతి నెల హెక్టారుకు రెండు వందల యాభై కిలోల సున్నం చల్లటం అన్ని విధాలా మంచిది. నర్సరీకి నీరు పెట్టేటప్పుడు ఎనభై నుండి వంద మైక్రాన్ మెష్ ఉన్న రెండు పొరల సంచుల్లో వడగొట్టి వేయాలి. నర్సరీ కుంటల్లో మొదట నీటిని రెండు అడుగుల వరకు నింపాలి. స్టాకింగ్ మూడు రోజుల ముందు మాన్యూరింగ్ చేసుకోవాలి. హెక్టారుకు వెయ్యి నుండి రెండు వేల ఐదు వందల కిలోల పశువుల పేడను వివిధ దఫాలలో వాడాలి. సాధారణంగా సేంద్రియ ఎరువులైన పేడ, కోడిపెంట, రసాయనిక ఎరువులైన సూపర్ ఫాస్ఫేట్, యూరియా వాడాలి. ఎకరానికి ఏ ఎరువును ఎంత మోతాదులో వేసుకోవాలో చూస్తే పేడ ఆరు వందల నుండి ఎనిమిది వందల కేజీలు, కోళ్ల పెంట ఐదు వందల నుండి ఆరు వందల కేజీలు, వేరుశనగ చెక్క ముప్పై నుండి నలభై ఐదు కేజీలు, సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ లేదా యూరియా ముప్పై నుండి నలభై కేజీలు. దీనివల్ల చేప పిల్లలకు కావలసిన సహజ ఆహారం నీటి రంగు గోధుమ రంగులోకి గాని ఆకుపచ్చ రంగులోకి గాని మారుతుంది. తర్వాత స్టాకింగ్ యాజమాన్య పద్ధతి చూస్తే స్పాను స్టాక్ చేసేటప్పుడు నర్సరీ లోతు రెండు అడుగులకు తక్కువగా ఉండాలి. ఐదు నుండి ఎనిమిది మిల్లీమీటర్ల సైజు గల స్పాను ఎకరానికి ఇరవై నుండి యాభై లక్షల వరకు వదులుకోవచ్చు. ఒకే రకం లేదా ఒకే జాతికి చెందిన స్పాను మాత్రమే ఒక నర్సరీలో వేసి పెంచాలి. స్పాను చల్లని వేళలో ఉదయం కానీ సాయంత్రం కానీ స్టాకు వేయాలి. మబ్బులు ఉన్నప్పుడు, ఎండగా ఉన్నప్పుడు స్టాక్ చేయకూడదు. స్పాను స్టాక్ చేసే విధానం ఎలాగో చూస్తే నర్సరీ నీటికి చేప పిల్లలను అలవాటు చేయటంలో స్పాను గల పాలిథిన్ బ్యాగులను నర్సరీ నీటిపై అరగంట ఉంచితే నర్సరీ నీటి ఉష్ణోగ్రత మరియు బ్యాగులోని నీటి ఉష్ణోగ్రత సమానమవుతుంది. తర్వాత బ్యాగును నెమ్మదిగా తెరిచి కొద్ది కొద్దిగా నర్సరీ నీటిని బ్యాగులోకి పంపాలి. ఇలా కొన్ని నిమిషాల పాటు కొనసాగించి చివరిగా స్పాను నెమ్మదిగా బ్యాగు నీటి నుండి నర్సరీ నీటిలోకి విడదీయాలి. ఈ విధానం ద్వారా చేప పిల్లలు కొత్త నీటికి అలవాటు పడేందుకు సహాయపడుతుంది. పోస్ట్ స్టాకింగ్ యాజమాన్య పద్ధతిలో అదనపు ఆహారంగా ప్లవకాల సాంద్రతను బట్టి స్పాను స్టాక్ చేసిన రెండు లేదా మూడో రోజు నుండి అదనపు ఆహారంగా వేరుశనగ చెక్క, పచ్చి తవుడు ఒకటి ఇష్టు ఒకటి నిష్పత్తిలో నర్సరీ నీటిపై చల్లాలి. ఇక మేత ప్రణాళిక విషయానికొస్తే మొదటి వారం శారీర బరువుకు సమానంగాను, రెండో వారం మొదటి వారంకు రెట్టింపు మేత మరియు మూడో వారం రెండో వారంకు రెట్టింపు మేత ఇవ్వాలి. మేతను రెండు సమభాగాలుగా చేసి రోజులో రెండు దఫాలుగా ఇవ్వాలి. ప్రతిరోజు మేతను ఒక నిర్దిష్ట సమయంలో ఇవ్వాలి. ఎనిమిదో రోజు నుండి ఇరవై ఒకటో లేదా ఇరవై ఎనిమిదో రోజు వరకు మేతను పొడి రూపంలో వేరుశనగ చెక్క, తవుడు ఇవ్వాలి. మబ్బులుగా ఉన్నప్పుడు, చిరుజల్లులు పడుతున్నప్పుడు మేతలు ఆపేయాలి. నర్సరీ నీటి యాజమాన్యంలో రైతులు తీసుకోవాల్సిన జాగ్రత్తలు చూసుకుంటే నర్సరీ నీరు లేత ఆకుపచ్చగా ఉండే విధంగా ఎరువులు వాడాలి. నీరు ముదురు ఆకుపచ్చగా ఉంటే నీటి మార్పిడి చేయాలి. ప్రతిరోజు నర్సరీకి కొత్త నీరు పెట్టడం ద్వారా అన్ని విధాలా మంచిది. మేతలను తగిన పరిమాణంలో వాడుకోవాలి.
నీటి పీహెచ్ మార్పులు అధికంగా ఉంటే నీటి మార్పిడి చేయాలి. నర్సరీ నీటి పారదర్శకతను ఐదు నుండి ముప్పై ఐదు సెంటీమీటర్లు ఉన్న సెచ్ డిస్క్లో ప్రతి ఐదు లేదా ఆరు రోజులకు ఒకసారి పరిశీలించాలి. క్రమం తప్పకుండా నర్సరీ నుండి చేప పిల్లలను సేకరించి ఆరోగ్య పరిశీలన చేయాలి. చేప పిల్లల శరీరం పొలుసులు, రెక్కలు పరిశీలించాలి. స్పాను స్టాక్ చేసిన పన్నెండు నుండి పదిహేనో రోజున లాగుడు వలతో పట్టి సాంద్రత పరిశీలించి బ్రతుకుదల అంచనా వేసుకోవాలి. స్టాక్ చేసిన పన్నెండు నుండి పదిహేనో రోజున లాగుడు వలతో కొన్ని చేపలను పట్టాలి. పట్టిన చేపల సంఖ్యను లెక్కించి వాటికి జీవించే శాతం ఎంత ఉందో అంచనా వేసుకోవాలి. దీని ద్వారా చేపల పెరుగుదల, ఆరోగ్యం, జీవించే శాతం తెలుసుకోవచ్చు. ఇక ఇందులో ముఖ్యమైన అంశాలు చూసుకున్నట్లయితే చేప గుడ్లు పొదిగి పిల్లలు కేవలం డెబ్బై రెండు నుండి తొంభై ఆరు గంటల వయసులో అప్పుడప్పుడే ఆహారం తీసుకోవటానికి అలవాటు పడే స్పాన్ దశ నుంచి పదిహేను నుండి ఇరవై రోజుల వయసు వచ్చేంత వరకు, అంటే ఇరవై ఐదు నుండి ముప్పై మిల్లీమీటర్ల సైజు వచ్చే వరకు నర్సరీలలో పెంచుతారు. మంచినీటి చేప క్షేత్రంలో ఉండే చెరువులు మూడు రకాలు. పెంచే దశను బట్టి వీటిని నర్సరీ, రేరింగ్ స్టాండ్, స్టాకింగ్ అనగా చేప పిల్లలను చెరువులోకి వదిలే ప్రక్రియను దీన్ని గ్రో అవుట్ పాండ్గా పిలుస్తారు. ఫ్రీ స్టాకింగ్ యాజమాన్య పద్ధతిలో చేప పిల్లల పెంపకం జూన్ నెల నుండి సెప్టెంబర్, అక్టోబర్ నెల వరకు సాగుతుంది. కలుపు మొక్కలు, నీటి మొక్కలు తొలగించడానికి మనుషులు లేక యాంత్రిక లేక రసాయన పద్ధతుల ద్వారా నివారించుకోవాలి. దీంట్లో భాగంగా గ్లైకోపాస్పేట్ ఒక హెక్టారుకు మూడు కిలోల చొప్పున వేసుకొని నివారించుకోవచ్చు. గడ్డి చేపలను హెక్టారుకి వంద నుండి రెండు వందల వరకు పెంచడం ద్వారా చాలా రకాలైన కలుపు మొక్కలను జీవపరంగా నివారించవచ్చు. నర్సరీ కుంటలలోని అడుగు భాగాన్ని బాగా ఎండబెట్టడం వల్ల వ్యాధికారక క్రిములు, పరాన్నజీవుల వివిధ దశలు నశిస్తాయి. మట్టి కుంటల అడుగు భాగాన్ని దున్నించడం ద్వారా భూమిలో ఉన్న విషవాయువులు గాలిలో కలిసిపోతాయి. దీంతో నేలలో నత్రజని స్థిరీకరణ జరుగుతుంది. సాధారణ పద్ధతుల్లో ప్రతి నెల హెక్టారుకు రెండు వందల యాభై కిలోల సున్నం చల్లటం అన్ని విధాలా మంచిది. నర్సరీకి నీరు పెట్టేటప్పుడు ఎనభై నుండి వంద మైక్రాన్ మెష్ ఉన్న రెండు పొరల సంచుల్లో వడగట్టి వేయాలి. హెక్టారుకు వెయ్యి నుండి రెండు వేల ఐదు వందల కిలోల పశువుల పేడను వివిధ దఫాలలో వాడాలి. సాధారణంగా సేంద్రియ ఎరువులైన పేడ, కోడిపెంట, రసాయనిక ఎరువులైన సూపర్ ఫాస్ఫేట్, యూరియా వాడాలి. పేడ ఆరు నుండి ఎనిమిది వందల కేజీలు, కోళ్ల పెంట ఐదు వందల నుండి ఆరు వందల కేజీలు, వేరుశనగ చెక్క ముప్పై నుండి నలభై ఐదు కేజీలు, సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ యూరియా ముప్పై నుండి నలభై కేజీలు. దీనివల్ల చేప పిల్లలకు కావలసిన సహజ ఆహారం నీటి రంగు గోధుమ రంగులోకి కానీ ఆకుపచ్చ రంగులోకి కానీ మారుతుంది. నర్సరీ నీటికి చేప పిల్లలను అలవాటు చేయటంలో స్పాను గల పాలిథిన్ బ్యాగులను నర్సరీ నీటిపై అరగంట ఉంచితే నర్సరీ నీటి ఉష్ణోగ్రత మరియు బ్యాగులోని నీటి ఉష్ణోగ్రత సమానమవుతుంది.
పోస్ట్ స్టాకింగ్ యాజమాన్య పద్ధతిలో అదనపు ఆహారంగా ప్లవకాల సాంద్రతను బట్టి స్పాను స్టాక్ చేసిన రెండు లేదా మూడో రోజు నుండి అదనపు ఆహారంగా వేరుశనగ చెక్క, పచ్చి తవుడు ఒకటి ఇష్టు ఒకటి నిష్పత్తిలో నర్సరీ నీటిపై చల్లాలి. ఎనిమిదో రోజు నుండి ఇరవై ఒకటో లేదా ఇరవై ఎనిమిదో రోజు వరకు మేతను పొడి రూపంలో వేరుశనగ చెక్క తవ్వుడుగా ఇవ్వాలి. మీ నర్సరీలోని నీరు ముదురు ఆకుపచ్చగా ఉంటే నీటి మార్పిడి చేయాలి. ప్రతిరోజు నర్సరీకి కొత్త నీరు పెట్టడం అన్ని విధాలా మంచిది. నర్సరీ నీటి పారదర్శకతను ఐదు నుండి ముప్పై ఐదు సెంటీమీటర్లు ఉన్న సెచ్ డిస్క్లో ప్రతి ఐదు లేదా ఆరు రోజులకు ఒకసారి పరిశీలించాలి. స్పాన్ స్టాక్ చేసిన పన్నెండు నుండి పదిహేనో రోజున లాగుడు వలతో పట్టి సాంద్రత పరిశీలించి బ్రతుకుదల అంచనా వేసుకోవాలి.